Hi viewers, good morning అండి. ఈరోజు అనేసి మేము ఇక్కడ కుల్మాల గ్రామంలో చెకింగ్ రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి తొమ్మిదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అయితే ఇక్కడ మనకు రైతు అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రాజారాణి అనే కాన్సెప్ట్ వాడినారు కనుక మనం రైతు మాటలు తెలుసుకుందాం. అస్సలం భయ్యా.
వాలేకుమ్.
భయ్యా మీ పేరు భయ్యా?
మేరా పేరు మేరా నామ్ అబ్దుల్లా.
అబ్దుల్లా భాయ్. ఇప్పుడు మీరు ఏ ప్రోడక్ట్ వాడినారు మన తోటకి?
మన రాజారాణి వాడినాం.
రాజారాణి వాడినారు. రాజారాణి వాడిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ కాన్సెప్ట్ వాడినారు?
మళ్ళీ ఏడు రోజులకి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎనిమిది రోజులు కొట్టు వారేరు జట్కా కొట్టిన వాడినాం.
వారియరు జట్కా వాడినారు కదా, రెండు స్ప్రేయింగ్లు అయిపోయింది.
రెండు స్పేర్లింగ్ అయిపోయింది.
ఓకే.
ఫస్ట్ మా ఇంగ్లీష్ మందులు కొట్టేవాళ్ళు ముడత అనేది అట్లా బాగుండేది. ఇప్పుడు ఈ రెండు సార్లు కొట్టడం వల్ల బాగా లాకులు వచ్చి బాగా ఎగురు బాగా వచ్చింది, మార్పు అయితే వచ్చింది.
ఎక్కువ చెట్టులో మార్పు అనేది బాగా కనపడింది. ఓకే ఓకే ఒకసారి చూపించండి అన్న, మొక్కలు చూపించండి. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు కొత్త ఎగురులు అనేది బాగా స్టిమ్యులేట్ అయింది. అదేవిధంగా వచ్చేసి మనకు నల్లి ఉధృత మొత్తం తగ్గింది కదన్న.
తగ్గింది తగ్గింది.
ఓకే ఓకే కొట్టడానికి ముందు అనేది నల్లి చాలా ఎక్కువ ఉంది మాకు.
మళ్ళీ బాగుండేది, బాగా ఎఫెక్ట్ బాగా బాగా ఇది
చెట్టు కూడా బాగా మొద్దుబారి చిట్టాకులు వచ్చేసి అంత కొద్దిగా ఎక్కువ ఇదైంది. ఇది రాజారాణి కొట్టిన తర్వాత మనకి ఇక్కడ అన్ని కొత్త లాక్స్ అనేవి చాలా బాగా నీట్గా వస్తున్నాయి.
కొట్టిన తర్వాత చేంజ్
నల్లి ఉధృత అయితే మొత్తం తగ్గింది.
తగ్గింది.
ఓకే ఓకే ఇక ఇప్పుడు రెండో స్ప్రేయింగ్లో వచ్చేసరికి మీరు ఇప్పుడు రాజారాణి సేనంతా ఇదే ఉంది కదా మనకు, సేనంతా కూడా మనకు మంచి కండిషన్లో అనేది నలుపుదనంతో పాటు కొత్త ఎగురులు బాగా స్టిమ్యులేట్, చెట్టు చాలా ఆరోగ్యంగా ఉంది.
సేమ్
ఇప్పుడు మీరు రెండో స్ప్రేయింగ్లో అనేది వారియర్ అదేవిధంగా జట్కా వాడినారు కదా.
జట్కా వాడిన
ఓకే. ఇప్పుడు కొట్టి మూడు రోజులు అయింది.
మూడు రోజులైంది.
ఆదివారం కొట్టినారు కదా, ఆది సోమ అంతే రెండు రోజులు అయింది అంతే రోజుకి.
ఆదివారం కొట్టిన రెండు రోజులు
ఓకే ఓకే మీకు ఇప్పుడు అంటే నల్లి ఏమైనా కనబడుతుందా చేనులో మనం కొట్టిన తర్వాత?
పెద్దగా కనిపిస్తలేదు, అప్పుడు అంత లేదు. నైట్స్ ఆడవాడు ఒకటి రెండు కనిపిస్తాయి అంతేగాని అంత
ఉధృత అనేది మనకు మొత్తం నైంటీ పర్సెంట్ ఉధృత అంతా తగ్గిపోయింది మనకు.
కుదరదు.
ఓకే ఓకే రైట్ అండి.
బాగుంది.
మళ్ళీ తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి మన యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి, అదేవిధంగా లాభదాయకంగా. వేరే వేరే రైతులకు మీ సలహా ఏంది? వేరే వాళ్ళకు
వేరే వాళ్ళకు కూడా చెప్తే ఏం కొట్టినారంటే కూడా మన ఇద్దరు ముగ్గురు చూస్తే కూడా ఇట్లా కొట్టినా చూడబ్బా ఎన్నోళ్ళు అక్కడ మన ఎద్దుల మార్కెట్ కాడ పక్కనే దొరుకుతుంది చూడని చెప్పిన వాడు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు కదా వేరే రైతులు కూడా. రైట్ రైట్ అండి. ఓకే అండి, thank you అన్న. ఇక్కడ మనకు పూత కూడా బాగా స్టిమ్యులేట్ అవుతుంది కదన్నా.
పూత కూడా బాగానే వస్తుంది.
పూత కూడా మనకి ఏంటంటే రాణి అనేది మా పూత అనేది చాలా అద్భుతంగా తెప్పిస్తుంది. ఇక్కడ జస్ట్ ఇట్లా మనము ఇక్కడ గమనించినట్లయితే మనకు కొత్త ఎగురులు కొత్త ఫ్లవరింగ్ కూడా బాగా నీట్గా అనేది వస్తుంది. ఇది మొగ్గలు కూడా. సో నల్లి ఉధృత తగ్గి అదేవిధంగా చెట్టు అనేది ఆరోగ్యంగా మంచి ఎదుగుదల రావడానికి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది మనవి A.స్.బి అగ్రిటెక్ నుండి వాడుకుంటే ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. ఓకే, thank you అండి.